అందరికీ నమస్కారం. తట్టుకోలేని సమస్యలు ఉన్న వాళ్ళు రేపు మంగళవారం సప్తమి రోజున లక్ష్మీదేవి పటం ముందు ఈ ఆకును పెట్టండి. ఈ ఆకును పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ దశ మారిపోతుందని పండితులు చెప్తున్నారు. మీకు ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. మనందరికీ సమస్యలు ఉన్నాయి. అయితే ఒక్కొక్క జీవితంలో ఒక్కొక్క సమస్య ఉంటుంది. ఆర్థిక సమస్య, మరికొందరికి కుటుంబ సభ్యుల వల్ల, బంధుమిత్రుల వల్ల సమస్యలు ఉంటాయి. మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య ఉన్నా అది తీరిపోవాలని కోరుకున్నట్లయితే రేపు మంగళవారము సప్తమి రోజున లక్ష్మీదేవి పటం ముందు ఈ ఆకును పెట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా చేస్తే ఇక మీ జీవితంలో కష్టాలు, సమస్యలు అనేటివి ఉండవు. అన్ని సమస్యల నుండి బయటపడతారు. మీ జీవితం మారిపోతుంది. ఇంతకీ రేపు మంగళవారం సప్తమి రోజు లక్ష్మీదేవి పటం ముందు ఏ ఆకును పెట్టాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, జీవితం అందంగా ఆనందంగా సాగిపోవాలి అంటే అందుకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కావాలి. ఆ తల్లి కరుణ కటాక్ష వీక్షణాలను పొందాలి అంటే అనునిత్యము ఆమెను పూజిస్తూ ఉండాలి. అంకిత భావంతో లక్ష్మీదేవిని ఆరాధిస్తే సౌభాగ్యాన్ని, సంపదలను ప్రసాదిస్తూ ఉంటుంది. ధనం, ఆరోగ్యం ఇలా పలు రకాల లక్ష్మీ సంపదల కోసం అందరూ తాపత్రయపడుతూ ఉంటారు. ఎంతో కష్టపడి ఈ పని చేసినా ధనం నిలబడ ఉండవని వారు కొంతమంది, ధనం వచ్చిన పలు సమస్యలతో నీటిలా ఖర్చు అయిపోతుందని మరికొందరు, ఎంత కష్టపడ్డా చాలీ చాలని బ్రతుకులు అని మరికొందరు, ఇలా లోకంలో పలు రకాల అలక్ష్మీ పుత్రులు ఉన్నారు. ఇంట్లో ధనం, మనశ్శాంతి అన్నీ రావాలంటే లక్ష్మీదేవిని పూజించాలి. ముఖ్యంగా ఇలాంటి పవిత్రమైన తిథులలో లక్ష్మీదేవిని పూజిస్తే సర్వ సంపదలు సిద్ధిస్తాయి. మరి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన సప్తమి తిథి రోజు లక్ష్మీదేవి పటం ముందు ఏ ఆకును పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు మనం చేసే సాహసమే మనకు సంపద అవుతుందని తెలిపే ఒక కథను విందాం. విక్రముడనే రాజు ఉండేవాడు. ఆయనకు ఒకరోజు వేట మీద మనసు పడింది. సేవకులతో వేటకు ఆయనకు బయలుదేరాడు. అడవిలో జంతువుల వేట ఆరంభమైంది. రాజు ఒక జింక వెంట పడ్డాడు. జింక ఎక్కడో పొదల్లో అదృశ్యమైంది. అటువైపు చూస్తే ఒక ఎలుగుబంటి కనిపించింది. దాని వెంట పడ్డాడు. అది అడవిలో చాలా దూరం పరిగెత్తింది. బాగా ఎత్తుగా ఉన్న చెట్ల గురు గుబురులోకి వెళ్ళింది. రాజు గుర్రం మీద అనుసరించాడు. అది కూడా గుబురులోకి వెళ్ళింది. రాజు గుర్రం మీద అనుసరించాడు. అది కూడా తప్పించుకుంది. సేవకులు రాజు కోసం వెతికారు. రాజు కనిపించకపోయేసరికి నగరానికి వెళ్ళిపోయాడు. రాజు దారి తప్పి అడవి గుండా సాగి ఒక సరోవరం దగ్గరకు వెళ్ళాడు. అక్కడ మెట్ల మీద కూర్చొని ఉన్న ఒక యువకుని చూశాడు.
అతను దిగులుగా కనిపించాడు. రాజు అతని దగ్గరికి వెళ్ళి, ఎందుకంత దిగులుగా ఉన్నావు? నేనేమైనా సహాయం చేయాలా అని అడిగాడు. ఆ యువకుడు చిరాకుపడి, నా బాధలు నీవు ఆర్చేవాడివా, తీర్చేవాడివా? నీతో నేను ఎందుకు చెప్పాలి? నువ్వే ఏమన్నా అందరి సమస్యలు తీర్చడానికి ముందు వచ్చే రాజు విక్రముడివా అన్నాడు. విక్రముడు, అవును, నేను విక్రముడిని, నీ సమస్యలేమిటో చెప్పు అన్నాడు. ఆ మాటలతో ఆ యువకుడు విక్రముడి కాళ్ళ మీద పడి, రాజా, నన్ను మన్నించు, తెలియక అన్నాను. మీరు విక్రములు, మీతో నిశ్చితంగా నా సమస్యలు చెప్పుకోవచ్చు అని తన కథ చెప్పాడు. నా పేరు అజిత్, నేను రాజు జస్వంత్ కొడుకును. చిన్నప్పటి నుండి నాకు ప్రార్థనలన్నా పవిత్ర గ్రంథాలన్నా ఇష్టం. రాజభవనాలు, భోగాల పట్ల నాకు ఆసక్తి లేదు. అందుకనే ఒకరోజు ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. తీర్థయాత్రలు చేసుకుంటూ పవిత్ర క్షేత్రాలన్నీ కూడా దర్శిస్తూ తిరుగుతూ ఉన్నాను. ఒకరోజు మార్గమధ్యంలో అలసిపోయి మర్రిచెట్టు దగ్గర ఉన్న ఈ కొలను దగ్గర ఆగాను. ఈ కొలనులో ఒక పద్మాన్ని చూశాను. అది అద్భుతంగా అపురూపంగా ఉంది. అంత మనోహరమైనటువంటి పుష్పాన్ని నా జీవితంలో చూడలేదు. నేను దాని సౌందర్యాన్ని వర్ణించలేను. దానికి వెయ్యి రేట్లు ఉన్నాయి. అన్ని వివిధ వర్ణాల్లో ఉన్నాయి. నేను దాన్ని అందుకోవడానికి కొలనులో దిగాను. నేను దాని దగ్గరికి వెళ్ళే కొద్దీ అది నాకు అందకుండా వెళ్ళి వెనక్కు జరుగుతుంది. ఎట్లాగైనా సరే దాన్ని అందుకోవాలని ప్రయత్నించాను. రాత్రింబగలు చెట్టు మీద విశ్రాంతి తీసుకుంటూ తెల్లవారింది మొదలు దాన్ని అందుకోవడానికి విఫల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను. అందినట్లే అంది, అది చేజారిపోతుందని చెప్పాడు. విక్రముడు ఇదంతా విని ఆశ్చర్యపోయాడు. ఆ పద్మాన్ని ఎట్లాగైనా సరే అందుకొని ఆ యువకుడికి అందించాలని నిశ్చయించాడు. మరుసటి రోజు ఆ పద్మం సరస్సులో ప్రత్యక్షమైంది. అపూర్వ సౌందర్యానికి విక్రముడు భ్రాంతి చెందాడు. దాని సంపూర్ణత, సమగ్రత చూసి ఆశ్చర్యపోయాడు. విక్రముడు దేవతల్ని ప్రార్థించి తనను రక్షించమని కోరి సరస్సులో దూకాడు. దూకిన వారికి కాళ్ళ కింద నేల తగిలింది. కళ్ళు తెరిచి చూసేశాడు. తానొక అద్భుతమైన నగరంలో ఉన్నట్టు గ్రహించాడు. అక్కడ ఎన్నో ఆకాశాన్ని అంటే భవనాలు ఉన్నాయి. విక్రముడు ఆ నగరాన్నంతా కూడా తిరిగాడు. అలా తిరుగుతూ ఒక ఉద్యానవనంలోకి వచ్చాడు. ఆ ఉద్యానవనంలో ఎన్నెన్నో పూల చెట్లు, పండ్ల చెట్లు ఉన్నాయి. పచ్చగా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. అక్కడ ఒక కొలను ఉంది. ఆ కొలనులో సూర్యకిరణాలు పడుతున్నాయి. ఆ కిరణాల్లో నాట్యం చేస్తున్నట్లుగా వేల పద్మాలు వికసించాయి. విక్రముడు ఒక పద్మాన్ని అందుకొని యువకుడికి ఇద్దామని చెప్పి ఉద్దేశంలో కొలనులో దిగాడు. అంతలో ఎదురుగా ఉన్న భవనం నుంచి ఎవరో అరవడం వినిపించింది. వాళ్ళు విక్రముడిని దొంగ అనుకున్నారు. కొంతమంది సైనికులు కొలను చుట్టూ కూడా వచ్చేశారు. విక్రముడితో తలపడ్డారు. విక్రముడు వీరోచితంగా పోరాడే వాళ్ళను ఓడించాడు. హఠాత్తుగా ఒక దేవదూత ప్రత్యక్షమై, ఎవరు నువ్వు? ఎందుకు వీళ్లతో యుద్ధం చేసి ఓడించావు? ఎందుకు పద్మాన్ని అందుకోవాలని ప్రయత్నిస్తున్నావు అంది.
నేను విక్రముడని రాజు. నాకు ఇతరులు కష్టాల్లో ఉంటే ఆదుకోవడం ఇష్టం. ఆ విధంగా ఒక యువకుడు కొలనులోని పద్మం కోసం కలవరపడుతూ ఉంటే అతనికి సహాయపడడం కోసం ఇలా చేశాను అని జరిగింది వివరించాడు. ఆ దేవత సంతోషించి ఈ రాజభవనాన్ని నీది, నీకు ఇష్టమైనప్పుడు నువ్వు రావచ్చు అంది. దేవదూత వెయ్యి రేట్ల పద్మాన్ని విక్రముడికి ఇచ్చింది. విక్రముడు కృతజ్ఞత చెప్పి దానిని తీసుకొని వచ్చి యువకుడికి అందించాడు. యువకుడు ఎంతో సంతోషించాడు. విక్రముడు కొలను లోపల జరిగిందంతా కూడా వివరించాడు. అదంతా విని ఈర్ష్యతో ఆ యువకుడు, నేను చెప్పటం వల్లనే నువ్వు లోపలికి వెళ్ళి పద్మాన్ని, ఆ రాజభవనాన్ని, సంపదను సంపాదించావు అన్నాడు. విక్రముడు జాలిగా ఆ యువకుడితో, నాకు నువ్వు చెప్పినవేమీ అక్కర్లేదు, నీకు పద్మాన్ని తేవడం కోసమే నేను వెళ్ళాను. నువ్వు కొలనులోకి వెళ్తే అన్నీ నీవే అవుతాయి. సాహసవంతునికి ఏది అసాధ్యం కాదు, సాహసమే అతని సంపద అని విక్రముడు తన గుర్రం ఎక్కి వెళ్ళిపోయాడు. ఇక వీడియోలోకి వస్తే, మంగళవారము సప్తమి తిథి నాడు ఆడవాళ్ళు చక్కగా స్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవి పటం లేదా విగ్రహాన్ని అలంకరించుకోవాలి. ఇప్పుడు అమ్మవారి పటం ముందు ఒక తామరాకును పెట్టాలి. తామరాకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మనం చాలా ఫొటోస్లో లక్ష్మీదేవిని తామర పువ్వులో కూర్చున్నట్టుగా చూస్తూ ఉంటాం. లక్ష్మీదేవికి తామర పూలన్న, తామరాకులన్న, తామర గింజలు అన్న చాలా ఇష్టం. రేపు మంగళవారం సప్తమి రోజు ఒక మంచి తామర ఆకును తెచ్చుకోండి. ఆ ఆకును గంగాజలంతో కానీ పసుపు నీటితో కానీ శుద్ధి చేయండి. ఇప్పుడు ఆ తామర ఆకును లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఆ ఆకుపై గుప్పెడు గల్లుప్పు వేసి దానిపై రూపాయి బిళ్ళను పెట్టండి. ఇప్పుడు రెండు ప్రమిదలు తీసుకోండి, లేదా మీరు నిత్యం దీపారాధనకు వాడే దీపపు కుందులైనా సరే తీసుకొని అందులో ఆవు నెయ్యిని లేదా నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపం వెలిగించండి. మీ మనసులో ఉండే కోరికలను చెప్పుకోండి. మీకున్న సమస్యల గురించి చెప్పుకోండి. ఇక ఇప్పుడు లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలను సమర్పించి ధూపం చూపించి ఆరతివ్వండి. ఈ విధంగా సప్తమి తిథి నాడు పూజ చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి పటం ముందు తామరాకు వేసి అందులో ఉప్పు మరియు రూపాయి బిళ్ళను పెట్టి దీపం వెలిగించాలి. ఇది చాలా సింపుల్ పరిహారం. ఇలా చేయడం వల్ల మీకుండే కష్టాలు, బాధలు అన్నీ తీరిపోతాయి. ఉప్పు మరియు రూపాయి బిళ్ళ మీ కష్టాలను దూరం చేసి ధనాన్ని ఆకర్షిస్తాయి. మీకు ఆర్థిక పరంగా ఎదగడానికి సహాయం చేస్తాయి. ఇలా మంగళవారం సప్తమి తిథి రోజు చేయడం వల్ల మీ దశ మారిపోతుంది, మీ జీవితం మారిపోతుంది. ఇక మరుసటి రోజు ఉదయం తామరాకు ఉప్పును ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. రూపాయి బిళ్ళను మీ పూజా గదిలోని లక్ష్మీదేవి పటం దగ్గర వదిలేయండి. మీరు ఎప్పుడైతే పూజ గదిని శుభ్రం చేస్తారో అప్పుడు రూపాయి బిళ్ళను ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయండి, లేదా ఎవరైనా గుడిలో వేసేయండి. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు మంగళవారము సప్తమి రోజు లక్ష్మీదేవి పటం ముందు ఈ ఆకును పెట్టి లక్ష్మీదేవిని నియమనిష్టలతో పూజించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి.
ఈ పరిహారం చేసిన రోజు మాంసాహారం తినకూడదు, ఇంటిలో వండకూడదు. ఈ నియమాన్ని పాటిస్తే చాలు, ఇక మీకు తిరుగులేని అదృష్టం పడుతుంది. మీ దశ తిరిగిపోతుంది. సమస్యలు కష్టాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. మంగళవారం రోజు పాలు, రూపాయి బిళ్ళ, ఎర్రని వస్త్రానికి సంబంధించిన ఒక అద్భుతమైన పరిహారం పాటించినట్లయితే అనేక మార్గాలలో ధన ఆదాయం పెరుగుతుందని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారాన్ని మన పూర్వీకులు చేసి ఎన్నో ప్రయోజనాలు పొందారు. అంతేకాదు, అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మొండి బాకీలు తొందరగా వసూలవుతాయి. ధన సంపాదన పెరుగుతుంది. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. మంగళవారం రోజు ఒక కొత్త ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రాన్ని మూడు ముక్కలుగా కత్తిరించండి. ఆ ఆ తర్వాత ఒక గిన్నెలో పచ్చి ఆవు పాలు తీసుకోండి. ఆ ఆవు పాలల్లో ఈ మూడు ఎర్రటి వస్త్రం ముక్కలు పూర్తిగా ముంచండి. ముంచిన తర్వాత వాటిని బయటకు తీసి వస్త్రాలలో మొత్తం కూడా గట్టిగా పిండేయండి. అలా పూర్తిగా పిండిన తర్వాత ఆ మూడు ఎర్రటి వస్త్రం ముక్కల్లో రూపాయి బిళ్ళలు ఉంచాలి. ఒక్కొక్క ఎర్రటి ముక్క వస్త్రంలో ఒక రూపాయి ఉంచి మూటలాగా కట్టండి. అలా మూడు ఎర్రటి వస్త్రముల ముక్కల్లో మూడు రూపాయలు పెట్టి మూట కట్టిన తర్వాత వాటిని పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టండి. లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసిన తర్వాత లక్ష్మీదేవిని పూజిస్తూ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుంటూ మీ పూజ మొత్తం కూడా పూర్తయిన తర్వాత ఈ మూడు మూటలకు కూడా ధూపం చూపించండి. ఆ తర్వాత ఆరతి ఇవ్వండి. లక్ష్మీదేవికి బెల్లం నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత ఈ మూడు మూటను తీసుకొని వాటన్నిటిని కూడా కలిపి ఒకే మూటలాగా కట్టండి. మూట తీసుకొని వెళ్ళి మీ మెయిన్ డోర్ ఎంట్రన్స్ పక్కన ఒక మేకు కట్టి ఆ మేకుకు ఈ మూటను తగిలించాలి. ఇలా తగిలిస్తే ఆ మూట ప్రభావం ఆరు నెలల వరకు కూడా పనిచేస్తుంది. ధనపరంగా బాగా కలిసి వస్తుంది. మీరు బయట నుండి లోపలికి వెళ్ళేటప్పుడు మీకు రైట్ సైడ్ ఉండేలాగా మీకు కొట్టి ఈ మూటను తగిలించండి. ఆరు నెలల తర్వాత ఈ మూటను తీసి ఎవరి తొక్కని చోట పడేయాలి, లేదా పారే నీటిలో విడిచిపెట్టాలి. ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో వేయాలి. మళ్ళీ ఈ పరిహారాన్ని మంగళవారం రోజు చేసుకోవాలి. ఇది చాలా సులభమైన ప్రయోగం, విపరీతంగా ధనాదాయాన్ని పెంపొందింపచేసే ప్రయోగం. మంగళవారం పూట ఒక కొత్త ఎర్ర వస్త్రం తీసుకొని మూడు ముక్కలు చేసి మూడు ముక్కలను కూడా పచ్చి ఆవు పాలల్లో ముంచి ఆ తర్వాత పిండేసి ఒక్కో వస్త్రం ముక్కలో ఒక్కొక్క రూపాయిని ఉంచి మూట కట్టాలి. ఈ మూడు మూటలను లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచి ధూపం వేసి ఆరతి చూపించి ఆ మూడు మూటలు కలిపి ఒక పెద్ద మూటలాగా కట్టి ఇంటి ప్రధాన ద్వారం పక్కన మేకు కొట్టి తగిలించాలి.
అంతే, ఆరు నెలల పాటు ఈ మూట అలా వదిలివేయండి. ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ధనపరంగా కూడా కలిసి వస్తుంది, బాగా కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారు. వృధా ఖర్చులన్నీ కూడా తగ్గిపోతాయి. పాలు, రూపాయి బిళ్ళ, ఎర్రటి క్లాత్కి సంబంధించిన ఈ పరిహారం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. కనుక ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. పాలు, రూపాయి బిళ్ళలతో ఈ విధంగా చేసుకోండి రేపు మంగళవారం రోజు.